అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి హైకోర్టు భారీ షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Congress పార్టీకి సంబంధించిన నేతల వ్యవహారం కనబడుతున్నది. వాస్తవానికి Revanth Reddy సర్పంచ్ ఎన్నికలు లేట్ చేయడానికి గల కారణం అనేకమైనటువంటి వ్యూహాలతో ముందుకు వచ్చారు. ప్రతిపక్ష పార్టీలను అతలాకుతలం చేద్దాం, ప్రతిపక్ష పార్టీలను కన్ఫ్యూజ్ చేద్దాం, వాళ్ళను ఉక్కిరి బిక్కిరి చేద్దాం, ప్రతిపక్ష పార్టీలు లేవనట్టు చేద్దాం, వాళ్ళ నానా రకాలుగా ఇబ్బంది పెడదాం, వాళ్ళని ఇబ్బంది పెట్టిన తర్వాతనే మనం ఎన్నికలలో పోదాం అనేది Revanth Reddy master plan. So వాళ్ళు అనుకుంటారు, అంటే ప్రతిపక్ష పార్టీని మనం అనుకున్నట్టే ఇబ్బంది పెట్టేసినాం, ప్రతిపక్ష పార్టీ డీలా పడిపోయింది, ఇప్పుడు లేచే పరిస్థితి కూడా లేదు, అయిపోయింది ప్రతిపక్ష పార్టీ పని, ఇక మనం ఎన్నికలు పెట్టుకోవచ్చు, అంతా ఓకే అని చెప్పి Revanth Reddy ఇంకొక నెల రోజులు టైం అడిగిండు. వాస్తవానికి హైకోర్టులో స్థానిక సంస్థల ఎన్నికలు ఇమీడియట్లీ పెట్టాలని చెప్పి ఒక 4 పిటిషన్లు వేసారు ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన లీడర్లు వాళ్ళు వీళ్ళు. ముఖ్యమంత్రి Revanth Reddy మాకు ఒక నెల రోజులు టైం కావాలని చెప్పి హైకోర్టును అడిగిండు. తర్వాత ఎన్నికల సంఘం కూడా మాకు ఒక 2 నెలలు టైం కావాలి, మొత్తం సెట్ చేసుకుంటున్నామని చెప్పి వాళ్ళు కూడా కొంత టైం అడిగేటటువంటి కార్యక్రమం చేసినారు. కానీ ఆ 4 పిటిషన్ల పైన హైకోర్టు ఒక సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి పరిస్థితి. సెప్టెంబర్ 30 తారీఖు లోపు స్థానిక సంస్థల ఎన్నికలు కంప్లీట్ చేయండి, స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టండి, అది సర్పంచ్ ఎన్నికలైనా జెడ్పీటీసీ అయినా ఎంపీటీసీ అయినా కంప్లీట్ చేయండి. సో ఇప్పుడు ఎన్నికలకు సంబంధించినటువంటి నగారా మోగబోతుంది తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి ముఖ్యమంత్రి Revanth Reddy అనుకున్నటువంటి ఒక వ్యూహం కొంత ఇబ్బందికరంగానే మారింది. Revanth Reddy ప్రీ ప్లాన్తోనే ముందుకు వచ్చిండు. Revanth Reddy నెల రోజులు టైం అడగడానికి గల కారణం ఏంటంటే రైతులు విపరీతమైనటువంటి వ్యతిరేకతతో Congress పార్టీ పైన ఉన్నారు. Congress అధికారంలోకి వచ్చి 18 నెలలు. వాస్తవానికి సర్పంచ్లకు సంబంధించినటువంటి పదవీ కాలం జనవరి 31వ తారీఖు 2024కే అయిపోయింది, జనవరికి అయిపోయింది. జనవరి 2024కే సర్పంచ్లకు సంబంధించిన పదవీ కాలం అయిపోయింది. అంటే జనవరి తర్వాత ఎప్పుడైనా ఎన్నికలు పెట్టుకోవచ్చు, కానీ ఎన్నికలు పెట్టలే. సర్పంచ్లు ఎన్ని రోజులు ఉత్తగానే తాత్కాలిక సర్పంచ్లు, వాళ్ళు ఇప్పుడు గెలిచిన సర్పంచ్లు కాదు, వాళ్ళ పదవీ కాలం అయిపోయింది 5 సంవత్సరాలు. అయినా సరే సర్పంచ్లు ఇంకా కంటిన్యూ అయ్యారు. హైకోర్టు ఒక ముచ్చట చెప్పిందట. హైకోర్టు ఒక మాట ఏమన్నదంటే, ఒకవేళ మీకు ఎన్నికలు పెట్టడం ఇష్టం లేకపోతే, మీ దగ్గర టైం లేకపోతే ఆ పాత సర్పంచ్లనే కంటిన్యూ చేపియండి, ఆ పాత సర్పంచ్లే కంటిన్యూ కమ్మని చెప్పండి, మరి అట్లనే చేయర్రి, లేకపోతే ఎలక్షన్స్ అన్న పెట్టరు అని చెప్పి హైకోర్టు చెప్తే ఇప్పుడు సెప్టెంబర్ 30 తారీఖు లోపు అన్ని వ్యూహాలు రచించుకుంటున్నారు. ముఖ్యమంత్రి Revanth Reddy ఏమనుకున్నాడు తెలుసా? అసలు ఆయన వర్షను, ఆయన విజను, ఆయన కాన్సెప్ట్ ఏంటంటే ప్రతిపక్ష పార్టీలను ఇబ్బంది పెట్టాలి. ఇప్పుడు Revanth Reddy వర్షన్లో ప్రతిపక్ష పార్టీ ఓన్లీ BRS. ఇప్పుడు Bjp ప్రతిపక్షమో అధికార పక్షమో అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. Bjp కొంతమంది అంటారు Bjp Congress వాళ్ళతోటే ఉన్నది, సో బండి సంజయ్ వాళ్ళందరూ కొంత రేవంత్ రెడ్డితో సన్నిహితంగా ఉన్నారు, వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు, రఘునందన్ రావు కూడా Revanth Reddy తో సన్నిహితంగానే ఉంటున్నాడు అనేది ఒక చర్చ. సో వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి అది వేరే జోన్. తర్వాత ఎంఐఎం కూడా సో కొంత ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ఉంది కాబట్టి అది వేరే జోన్. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ ఏది? కేవలం BRS. Revanth Reddy అనుకున్నాడు BRS పార్టీని మొత్తం అతలాకుతలం చేయాలి, BRS పార్టీని ఇబ్బంది పెట్టాలి, BRS పార్టీ అనేది చీ అనాలే జనాలని చెప్పి Revanth Reddy అనేక వ్యూహాలతో ముందుకొచ్చిండు. kcr కు సంబంధించిన కాళేశ్వరం స్కామ్ అని చెప్పి kcr ను కాళేశ్వరం కమిషన్ దగ్గర కూర్చోబెట్టిండు. kcr 1,00,000 కోట్ల రూపాయలు అప్పనంగా ఖర్చు పెట్టిండు. కాళేశ్వరం మొత్తం ఆగమైపోయింది, కూలిపోయింది. నిన్న ముఖ్యమంత్రి Revanth Reddy ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, ఆ వీడియో నేను చేసిన. kcr వల్ల కాళేశ్వరం కూలిపోయింది, kcr ను కాళేశ్వరంలో ఉరిదీయాలంటారు రైతులు అని చెప్పి ఒక పెద్ద మాట మాట్లాడిండు Revanth Reddy. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి అట్లా మాట్లాడొద్దు. వేరే ఎవరైనా కూడా ప్రతిపక్ష పార్టీ లీడర్లైనా ఎవరినైనా కూడా ఆయన సావు కోరుకోవద్దు, చచ్చిపోవాలని అనొద్దు, అలాంటి మాటలు మాట్లాడొద్దు. ఉరిదీయాలి అట్లా ఇట్లా అని అసలు మాటలే చెప్పొద్దు. కానీ ముఖ్యమంత్రి Revanth Reddy మాట్లాడిండు. ఆయన 18 నెలల నుండి గివే మాటలు. ఆయన ఇంకా నేను ప్రతిపక్షంలోనే ఉన్నా, పీసీసీ అధ్యక్ష పదవిలోనే ఉన్నా అనుకుంటుండో ఏమో కానీ గవే మాటలు, గవే వ్యవహారం, గదే కథ. ఆయన ఎక్కడ మారలే. ప్రతిపక్షంలో ఎట్లున్నాడో ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నప్పుడు కూడా సేమ్ అదే తరిక, ఎక్కడ చేంజింగ్ కనబడలే. మరి ముఖ్యమంత్రి హోదాలో ఉన్న సీఎం కుర్చీలో కూర్చున్నా మరి సీఎం హోదా ఉండాలి, హుందాతనంతో ఉండాలి, మనం ధైర్యంగా ఉండాలి, గట్టిగా ఉండాలి, పర్ఫెక్ట్గా పనిచేయాలనే ఆలోచన లేదు. అప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఎట్లయితున్నాడో ఇప్పుడు అట్నే ఉన్నాడు, సేమ్ చేంజెస్ ఎక్కడ లేవు. గవే మాటలు, గవే చేష్టలు, గదే కథ. ఇవన్నీ పక్కన పెడితే Revanth Reddy వ్యూహాలు ఏం తెలుసా? గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎట్టి పరిస్థితులలో BRS Bjp కంటే ఎక్కువ సీట్లు రావాలి. ఎక్కువ సీట్లు రావాలంటే ఏం చేద్దాం? ఫస్ట్ జనాలను మన వైపు తిప్పుకోవాలి. 18 నెలల్లో Congress ప్రభుత్వం పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఎండాకాలం పంటకు రైతు భరోసా మార్చి 31 తారీఖు లోపు అని చెప్పిర్రు, ఇయ్యలేకపోయారు. కేవలం 4 ఎకరాలకే ఇచ్చిర్రు. రైతులు మండిపడ్డారు. అసలు 2 ఎకరాలకు కూడా రాలే, ఎకరానికి కూడా రాలే, 20 గుంటలకు రాలే. ఎక్కడ Congress ప్రభుత్వం ఇది? పనికిరాని ప్రభుత్వం లెక్క తయారైంది. మంచో చెడో kcr ఉంటేనే బాగుండు అనేది పబ్లిక్ కాన్సెప్ట్ వచ్చింది. అప్పుడు Revanth Reddy కి అర్థమైపోయింది, ఇక ఎండాకాలం పంట అయితే ఎట్లనో అట్లా పోయింది కానీ ఇక జనాలు కూడా మర్చిపోయిర్రు. ఇప్పుడు వానాకాలం పంటకి మనం రైతు భరోసా ఇవ్వాలి. ఇప్పుడు Revanth Reddy 15 ఎకరాలకు రైతు భరోసా ఇచ్చిండు. ఈ వానాకాలం పంటకి ఎందుకు ఇచ్చిండు తెలుసా? రైతుల మీద ప్రేమ ఉండో, రైతులంటే గౌరవం ఉండో, నమ్మకం ఉండో కాదు. ఎలక్షన్స్, ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికలలో Congress కి ఓట్లు పడాలంటే, Congress కి ఎక్కువ సీట్లు రావాలంటే రైతులు Congress పార్టీకి ఓట్లు వేయాలి. ఇప్పుడు రైతులు Congress ఓట్లు వేయాలంటే ఏం చేయాలి? రైతులు Congress పైన ఉన్నటువంటి వ్యతిరేకతను పొడగొట్టుకోవాలి. పొడగొట్టుకోవాలంటే ఏం చేయాలి? రైతులకు రైతు భరోసా ఇవ్వాలి. కాబట్టి రైతు భరోసా 15 ఎకరాలకు రిలీజ్ చేసిండు Revanth Reddy. 10,000 కోట్లు అప్పు తీసుకొచ్చి రిలీజ్ చేసిండు. తర్వాత ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన పట్టాలు పంచుతుర్రు. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు కదా, సర్పంచ్ ఎన్నికలు, ఊర్లో ఉన్నటువంటి జనం ఓట్లు వేయాలంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒక లబ్ధి జరగాలి, జరగకపోతే వేయరు కదా.
కాబట్టి ఫస్ట్ రైతు భరోసా 15 ఎకరాలకు వేసిర్రు, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిర్రు, అంటే ఇప్పుడు పట్టాలు పంచుతుర్రు. సీసీ రోడ్లు శాంక్షన్ అయినాయి ఏపీసా అని ఇప్పుడు చెప్తురట. ఊళ్ళే సీసీ రోడ్లు ఇంకా కొన్ని రాలే, కొన్ని పాత సీసీ రోడ్లు కొన్ని కూలిపోయినాయి, పాత సీసీ రోడ్లు పొక్కలు పడ్డాయంత ఆగమాగం ఉన్నాయి. ఆ సీసీ రోడ్లు కూల్చేసి ఇక్కడ మీకు సీసీ రోడ్డు పడుతుంది, శాంక్షన్ చేస్తాం. సర్పంచ్ ఎన్నికలు అయిపోవడంతో కొత్త సర్పంచ్ సీసీ రోడ్లు వేపిస్తాడు, మీరు టెన్షన్ పడొద్దని చెప్తున్నారట. మీ ఊరుకు రోడ్డు లేదు, సర్పంచ్ ఎన్నికలు అయిపోవడంతో మీ సర్పంచ్ మీకు రోడ్డు వేపిస్తారని చెప్తున్నారట Congress వాళ్ళు. కొంతమందికి పట్టాలు రాలేదు, పోడు భూములకు పట్టాలు రాలేదు, కొంతమందికి ఎవరికైతే సాగు చేస్తున్నటువంటి భూములు ఉన్నాయో వాళ్ళకి పట్టాలు రాలేదు, కొత్త పట్టాలు మేము ఇస్తాం, సర్పంచే మీ చేతికి అందిస్తాడు రేపు Congress గెలిచినాక అని చెప్పి జనాలకు చెప్తున్నారట. మీకు కళ్యాణ లక్ష్మి రాలేదు, తులం బంగారం రాలేదు, రేపు Congress పార్టీ సర్పంచ్ గెలిస్తే సర్పంచే మీ ఇంటికి వచ్చి తులం బంగారం ఇస్తారని కూడా చెప్తున్నారట Congress వాళ్ళు. ఇంటికాడ ఊళ్ళే ఊళ్ళే మీటింగ్ పెట్టి చెప్తున్నారట. తర్వాత ఇంకా చాలా కొంతమందికి పెన్షన్ వస్తలేదు, 4000 రూపాయల పెన్షను సర్పంచ్ ఎన్నికలలో సర్పంచ్ గెలుసుడుతోటే మీ ఇంటికి వచ్చి 4000 రూపాయల పింఛన్ ఇస్తాడు, మీరు సర్పంచ్కి మన Congress సర్పంచ్కి ఓటేయరని Congress వాళ్ళు ప్రచారం చేస్తున్నారట. ముఖ్యమంత్రి Revanth Reddy స్ట్రాటజీ ఇదంతా. ఇప్పుడు ఏం చేస్తారు, మీరు Congress ఓటు వేస్తేనే, Congress పార్టీ ఓడే సర్పంచ్ అయితేనే మీకు కళ్యాణ లక్ష్మి వస్తుంది, తులం బంగారం వస్తుంది, పెన్షన్ వస్తుంది, రైతు భరోసా వస్తుంది, 6 గ్యారెంటీలు వస్తాయి, 420 హామీలు వస్తాయి అని చెప్పి జనాలను బెదిరిస్తున్నారు, జనాలను ప్రలోభాలకు గురి చేస్తున్నారు, ఇప్పుడు భయప్రాంతాలకు గురి చేస్తున్నారు. అంటే జనాలు ఏమనుకోవాలి, అరే Congress కి ఎత్తేనే మనకు అన్ని వస్తాయి, Congress కి వేయకపోతే మనకి ఏం రావు అని జనాలు అనుకోవాలన్నా? ఇట్లా భయపెడుతుర్రు. ఇప్పుడు కేసీఆర్ స్ట్రాటజీ కేసీఆర్కు ఉన్నది. కేసీఆర్ స్ట్రాటజీ ఏంది? Revanth Reddy అనుకుంటున్నాడు, ఇక కేసీఆర్ని మనం విచారణకు పిలిచినాం, Ktr ని విచారణకు పిలిచినాం, హరీష్ రావుని విచారణకు పిలిచినాం, ఇక మొత్తం భయపడుతుర్రు అంతా, BRS వాళ్ళంతా అతలాకుతలం అవుతుర్రు, Revanth Reddy మమ్మల్ని ఎక్కడ అరెస్ట్ చేస్తాడో, ఎక్కడ ఇబ్బంది పెడతారు అని చెప్పి మొత్తం భయపడుతుర్రు BRS వాళ్ళు. ఇక జనాలు కూడా కేసీఆర్ నిజంగానే స్కామ్ చేసిండు కావచ్చు, అందుకనే విచారణకు పోయిండు, Ktr స్కామ్ చేస్తే విచారణకు పోయినా జనాలు కూడా అనుకుంటుర్రేమో, BRS పైన విపరీతమైన వ్యతిరేకత వచ్చిందేమో, అసలు కేసీఆర్కి ఎవరు పాజిటివ్ లేరేమో అని చెప్పి Revanth Reddy అనుకుంటున్నాడు. కానీ కేసీఆర్ స్ట్రాటజీతోనే ఉన్నాడు. Revanth Reddy ఇప్పుడిప్పుడు సర్పంచ్ ఎన్నికల గురించి పీసీసీ మీటింగ్ పెట్టి, గాంధీ భవన్లో మీటింగ్ పెట్టి, ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టి ఇప్పుడిప్పుడు పెడుతున్నాడు. కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్లోనే దాదాపు 2-3 నెలల క్రితమే పెట్టిండట. ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, BRS పార్టీ లీడర్లను, గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి నేతలను పిలిపించుకొని కేసీఆర్ మాట్లాడిండట. ఆల్రెడీ ఎప్పుడో 4-5 నెలల నుండి నడుస్తూనే ఉంది కేసీఆర్ వ్యవహారం అంతా. కమిటీలు వేస్తూ ఉన్నాడు, విలేజ్ కమిటీలు వేస్తున్నాడు, విలేజ్ ఇన్ఛార్జ్లను పెడుతున్నాడు, వార్డు కమిటీలు వేస్తున్నాడు కేసీఆర్. పెద్ద వ్యూహంతో ఉన్నాడు కేసీఆర్. కానీ Revanth Reddy ఏమనుకుంటుండు, కేసీఆర్ భయపడుతుండు, కేసీఆర్ తోటి అయితలేదు, కేసీఆర్ సైలెన్స్ ఉన్నాడని Revanth Reddy వర్షన్. కేసీఆర్ పని కేసీఆర్ చేస్తున్నాడు కదా, ఇక Bjp వాళ్ళు కూడా అయిపోయింది, Bjp తోటి ఏం కాదని Revanth Reddy అనుకుంటున్నాడు. Bjp వాళ్ళు కేసీఆర్ కంటే ముందు నుండే వాళ్ళు దుకాణం స్టార్ట్ చేసారు. వాళ్ళు ముందు నుండే సర్పంచ్ ఎన్నికలలో ఎట్లా పోవాలి, ఎట్లా ముందు పోవాలి, ఏ విధంగా ముందు పోవాలి అనేది ఒక కాన్సెప్ట్తో వస్తున్నారు వాళ్ళు. Bjp వాళ్ళని తక్కువ అంచనా వేయనీకి లేదు సర్పంచ్ ఎన్నికలలో, వాళ్ళు ఏదైనా స్ట్రాటజీ ప్లే చేయవచ్చు.
భయంకరమైన స్ట్రాటజీస్తో ఈసారి Bjp కూడా సర్పంచ్ ఎన్నికలలో వస్తుంది, మీరు రాసి పెట్టుకోరు. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో వాళ్ళు కూడా వ్యూహాలతోటి, భయంకరమైన వ్యూహాలతో వస్తారు. Bjp వాళ్ళని తక్కువ అంచనా నీకు లేదు. కానీ kcr స్ట్రాటజీ ఏంది? గతంలో అధికారంలో ఉన్నప్పుడు గ్రామ లెవెల్లో ఏం చేసిండు? బుగ్గలు తెప్పియడమా, పోల్లు తెప్పియడం, కుర్చీలు తెప్పియడమా, రోడ్లు వేపియడమా, సీసీ రోడ్ల, గవర్నమెంట్ స్కూళ్ళు చిన్న చిన్నవి, తర్వాత ప్రెగ్నెంట్ లేడీస్కి అది kcr కిట్లు, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం, పెన్షను, షాదీ ముబారకు, దళిత బంధు, ఇట్లా అన్నీ BRS పార్టీ లీడర్లు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఊళ్ళే. kcr అప్పుడు ఉన్నప్పుడు మీకు ఇవన్నీ వచ్చేది, ఇప్పుడు Revanth Reddy వచ్చిన తర్వాత మీకు రైతు భరోసా రాలేదు, మహిళలకు 2500 రాలేదు, గ్యాస్ సిలిండర్ లేదు, 200 యూనిట్ల కరెంట్ లేదు, సీసీ రోడ్ లేదు, ఏం లేదు. మంచో చెడో kcr ఉంటేనే బాగుంటుందని చెప్పి BRS వాళ్ళు ప్రచారం చేస్తారు. Revanth Reddy ప్రభుత్వం మాత్రం kcrకి ఎట్లా ఓటేస్తారో జనాలు పుసుక్కున ఓటేస్తారేమో అనే బాధతోటి మీకు ఏం రావాలన్నా సర్పంచ్ని గెలిపించుకోర్రి, కొత్త సర్పంచ్ వచ్చుడుతోటి అన్నీ మీకు ఇస్తారని చెప్తున్నారట. మరి ఆ కొత్త సర్పంచ్ ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు ఇస్తారు, పెద్ద క్వశ్చన్ మార్క్. అంటే Congress వాళ్ళ ప్రచారం ఇట్లా, మీరు గెలిపించుకోర్రి మీకు అన్నీ వస్తాయని. BRS వాళ్ళు ఏమో గతంలో kcr ఉన్నప్పుడు మీకు ఏమేమి వచ్చినాయి, ఇప్పుడు Congress ఉన్నప్పుడు మీకు ఏమేమి వస్తున్నాయి ఒకసారి ఆలోచించండి అని BRS వాళ్ళ వర్షన్. BRS పార్టీకి సంబంధించిన ఓడిపోయిన ఎమ్మెల్యేలు కూడా నియోజకవర్గాలలో తిరుగుతురు. జనాలు అనుకుంటున్నారట, అరే మంచో చెడో BRS లీడరే మన దగ్గరకు వస్తుండు, Congress వాడు గెలిచిన ఎమ్మెల్యే మన దగ్గరికి రాలే, మంచో చెడో kcr ఉంటేనే బాగున్నది కాబట్టి వీనికే వేద్దాం, BRS వానికే ఓటేద్దామని జనాల వర్షన్. ఇట్లా కూడా పబ్లిక్ ఆలోచిస్తున్నారు. ముఖ్యమంత్రి Revanth Reddy ఒక మాట చెప్పిండు నిన్న, పెళ్లిళ్ళ కాడ Congress గురించి చర్చ పెట్టుర్రి, సావుల కాడ Congress గురించి చర్చ పెట్టుర్రి, ఫంక్షన్ల కాడ Congress గురించి చర్చ పెట్టుర్రి అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్నాడు. గమ్మత్ అనిపించింది. ఈ సావుల కాడ Congress గురించి చర్చ ఏంది, పెళ్లిళ్ళ కాడ చర్చ ఏంది? పెళ్లిళ్లకు బోటి ఏమైనా చికెన్ మటన్ తినాలన్నా Congress ఏం చేస్తుంది, Congress ఎటు పోతుంది, ఇదే చర్చ. సావుల కాడ వాళ్ళ కార్యక్రమాలు చేయాలన్నా లేకపోతే Congress గురించి చర్చ పెట్టాలన్నా? kcr 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగింది, Revanth Reddy 18 నెలల అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగింది అనేది మాట్లాడుకోండి అంటున్నాడు ముఖ్యమంత్రి Revanth Reddy. 10 సంవత్సరాలకు 18 నెలలకు తేడా లేదా? ఇప్పుడు ఒక్కొక్కటి మాట్లాడుకుంటూ పోతే చాటభారతం ఉంటుంది. kcr మిషన్ భగీరథ తెచ్చిండు, వీళ్ళు మిషన్ భగీరథ నీళ్లు బంద్ చేసిర్రు. kcr అప్పట్లో రోడ్లు పట్టుకొచ్చిండు, వీళ్ళు రోడ్లు వేసుడు బంద్ చేసిర్రు. ఆయన సీసీ రోడ్లు తెచ్చిండు, ఈయన సీసీ రోడ్లు ఇంకేలే. ఆయన కాలేజీలు కట్టిండు, స్కూళ్ళు కట్టిండు, మెడికల్ కాలేజీలు కట్టిండు, కలెక్టర్ ఆఫీసులు కట్టిండు, పోలీస్ స్టేషన్లు కట్టిండు, కమాండ్ కంట్రోల్ రూమ్ కట్టిండు, సెక్రటేరియట్ కట్టిండు, అంబేద్కర్ స్టాచ్యూ కట్టిండు, ఓఆర్ఆర్ రింగ్ రోడ్లు వేసిండు, ఆయన మెట్రో పాస్ చేపించిండు. మరి వీళ్ళు 18 నెలల్లో ఏం జరిగింది? ముఖ్యమంత్రి Revanth Reddy అధికారంలోకి వచ్చిన తర్వాత 18 నెలల్లో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండా, పెన్షన్లు ఇచ్చిండా, మహిళలకు 2500 రూపాయలు ఇచ్చిండా, స్కూళ్ళు కట్టించిండా, కాలేజీలు కట్టించిండా, కొత్త కలెక్టర్ ఆఫీసులు కట్టించిండా, కొత్త మెడికల్ కాలేజ్ కట్టించిండా, కొత్త ఇంజనీరింగ్ కాలేజ్ కట్టించిండా, లేకపోతే ప్రభుత్వానికి పనికొచ్చేటటువంటి ఏమైనా ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చిండా, లేకపోతే పిల్లలు కూర్చోవడానికి మన కొత్త బెంచీలు పట్టుకొచ్చిండా, లేకపోతే కొత్త బోర్డులు పట్టుకొచ్చిండా, ఏమైనా ఎల్ఈడి బోర్డులు పట్టుకొచ్చిండా, ఏం తెచ్చిండని చెప్పి ఏం పట్టుకొచ్చిండని, ఏం తెచ్చిండని చెప్పి 18 నెలల Congress పార్టీకి సంబంధించిన ప్రభుత్వం పైన ఏం చర్చ పెట్టుకోవాలి? ఏం చర్చ, దేనికి చర్చ? ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఇచ్చి జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నాను చర్చ పెట్టుకోవాలన్నా? ఏం చర్చ పెట్టుకోవాలి? మహిళలు తిడుతుర్రు ప్రభుత్వాన్ని తెలుసా? ఊళ్ళే మొన్న ఊరుకు పోతే ఊళ్ళే తిడుతుర్రు జనాలు, మహిళలు తిడుతుర్రు. మేమేమన్నా బస్సులో పోతున్నామా? ఫ్రీ బస్సులో ఎప్పుడో ఏడాదికి ఒకసారి పోతారు. ఊళ్ళో ఉన్నటువంటి జనం, ఊర్లో ఉన్నటువంటి జనం ఏడాదికి ఒకసారి పోతారు బస్సులో. వాళ్ళు దేనికి పోతారు? వాళ్ళు పనికి పోతారు. పొద్దున్న లేస్తే మహిళలు. ఏ మహిళ పోతుంది ఉచిత బస్సులో? కాలేజీకి పోయేటటువంటి మహిళ, జాబు పోయేటటువంటి మహిళ, ఉద్యోగం చేసుకునేటటువంటి మహిళలు మాత్రమే, కాలేజీలో పోయేటటువంటి మహిళలు మాత్రమే ఫ్రీ బస్సులో. మరి పల్లెటూరులో ఉన్నటువంటి మహిళలు పొద్దున్న లేస్తే ఏమన్నా బస్సులో పోతారా? వాళ్ళు ఎందుకు పోతారు? వాళ్ళ పనులు ఉంటాయి. అసలు ఉచిత ప్రయాణం వేస్ట్గా పెట్టిండు. ఈ ఉచిత ప్రయాణం వల్ల పురుషుల దగ్గర అంటే మొగోళ్ళ దగ్గర ఎక్కువ పైసలు వసూలు చేస్తున్నారు. టికెట్ ధరలు ఎంత పెంచున్నాయో చూసిరు కదా. మహిళలకు సంబంధించినటువంటి టికెట్ పైసలు కూడా 30% మొగోళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారు. 50 రూపాయలు మేము అప్పుడు ఉన్నప్పుడు 50 రూపాయలు ఉంటే ఇప్పుడు 80 రూపాయలు అయింది. 80 రూపాయలు మా పరకాల నుండి హన్మకొండకు రావాలంటే 50 ఉంటుంది, ఇప్పుడు 80 రూపాయలు, 30 రూపాయలు పెరిగింది. ఎట్లా పెరిగింది? మహిళల పైసలు కూడా మొగల దగ్గరనే వసూలు చేస్తున్నారు కాబట్టి. అంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇట్లా కూడా మహిళలు చర్చ పెడుతుర్రు, ఉచిత ప్రయాణం, ఉచిత ప్రయాణం, ఎందుకు ఉచిత ప్రయాణం? మేమన్నా ఊకే జర్నీ చేస్తామా? పనికొచ్చేటోళ్ళకి పనికొస్తుంది, అది పనికి రాని వాళ్ళకి పనికి రాదు. ఎవరు ఉపయోగించుకుంటారు ఉచిత ప్రయాణం అని చెప్పి మహిళలు తిడుతుర్రు. ఇప్పుడు మా అమ్మ ఉన్నది, ఎప్పుడు ఆమె హైదరాబాద్ రావాలంటే 2 నెలలకు ఒకసారి వస్తుంది. ఆమె ఏమన్నా రోజు పోతుందా బస్సులో? పోదు కదా. మళ్ళీ ఉచిత ప్రయాణం వల్ల భార్యాభర్తలకు గొడవ అయితే భార్య వెళ్ళిపోతుంది ఇంట్లోకెళ్ళి భర్తతో గొడవ పెట్టుకొని. ఉచిత ప్రయాణం కదా, ఆధార్ కార్డు కదా. ఒకప్పుడు డబ్బులు ఉంటుండే, డబ్బులు అడిగిపోతుండే, కానీ ఇప్పుడు వెళ్ళిపోతుంది అలిగి ఇంటికి, మళ్ళీ ఈయన తెచ్చుకోవాల్సిన పరిస్థితి. అంటే ఇట్లున్నాయి ఇటువంటి పంచాయతీలు కూడా ఉన్నాయి. పురుషులు చెప్తున్న మాట ఇదంతా, నేను కాదు, పురుషులే చెప్తున్నారు, మొగోళ్ళే చెప్తున్నారు ఈ ముచ్చట అంతా. ఇట్లా బాధలు ఉన్నాయి, ఫ్రీ బస్సు వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పి. ఫ్రీ బస్సు వల్ల మొగోళ్ళకు సీట్లు దొరుకుతలేవు, వాళ్ళేమో పైసలు ఇచ్చి నిల్చోవాలి, మహిళలేమో ఆధార్ కార్డు చూపించి కూర్చుంటారు సీట్ల. వీళ్ళేమో 30 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు ఇచ్చి నిల్చోవాలి. ఇప్పుడు అదే ఆర్టీసీ బస్సులో ఇక్కడ హైదరాబాద్ నుండి హన్మకొండ పోనీకి 200 రూపాయలు, మహిళలేమో ఆధార్ కార్డు ఇచ్చి కూర్చుంటారు, పురుషులేమో వెనక నిల్చోవాలి, జనగాం దాకా నిల్చోవాలి, ఆలేరు దాకా నిల్చోవాలి. వాళ్ళకి ఏం కర్మ, పైసలు ఇచ్చి పోతుర్రు వాళ్ళు, వీళ్ళు ఫ్రీ. మళ్ళీ మేము పైసలు ఇచ్చినాం కదమ్మా అన్ననికి కూడా ఉండదు. పురుషులు ఎవరైనా సీట్లో కూర్చుంటే మహిళలు వచ్చి లే ఇది మహిళల సీట్లే, నేను పైసలు ఇచ్చినా అని అడుగుతారు. నువ్వు పైసలు ఇస్తే నాకేంది, ఇది మహిళల సీట్లు ఆడ కనబడతలేదు ఆ బోర్డు అని చెప్పి లేపుతుర్రు. పురుషులు ఏం చేస్తారు, ఇక మహిళల సీటు కూర్చోవాలి.
ఏం చేసే పరిస్థితి ఉంది? కాబట్టి ఆర్టీసీ బస్సు పైన కూడా చాలామంది వ్యతిరేకంగానే ఉన్నారు. సక్సెస్ అయింది, సూపర్ అయిందని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు Congress వాళ్ళు. కానీ ఒక చర్చ నడుస్తుంది. తర్వాత ముఖ్యమంత్రి Revanth Reddy ఒక విజన్ తోటి ముందుకు పోతున్నాడు. ఎట్లనో అట్లా జనాలను మన వైపు తిప్పుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ kcr సభ పెట్టినప్పుడు 10 లక్షల మంది పోయారు భారీ బహిరంగ సభకు. కాబట్టి kcr గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎక్కువ సీట్లు వస్తాయేమో, kcr పైన కొంత పాజిటివిటీ వచ్చింది, ఈ పాజిటివిటీని ఎట్లయినా ఖతం చేయాలి. Revanth Reddy ప్లాన్ ఇదే. చాలామంది అన్నారు Revanth Reddy పైన వ్యతిరేకత వచ్చింది, భయంకరమైన వ్యతిరేకత, చాలా దారుణంగా ఉంది పరిస్థితి అని చెప్పారు. Revanth Reddy బాధ ఏంది? ఈ వ్యతిరేకత లేదని నిరూపించుకోవాలి. నిరూపించుకోవాలంటే ఏం చేయాలి? గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎక్కువ సీట్లు రావాలి, ఎక్కువ ఓట్లు రావాలి. kcr కూడా ఇదే. kcr బాధ ఏంది? అసెంబ్లీ ఎన్నికలలో మొత్తం రూరల్ ప్రాంతాలలో ఓడిపోయిండు. కాబట్టి kcr ఇప్పుడు ఏం చేయాలి? రూరల్ ప్రాంతాలలో కూడా మా పార్టీ గట్టిగానే ఉంది, మేము గట్టిగానే ఉన్నామని నిరూపించుకోవాలంటే ఎక్కువ సీట్లు రావాలి, ఎక్కువ ఓట్లు రావాలి. kcr బాధ కూడా అదే. కాబట్టి ఇప్పుడు హోరాహోరీ ఫైట్ నడుస్తుంది. సెప్టెంబర్ 30 తారీఖు లోపు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని హైకోర్టు చెప్పినారు. మరి ముఖ్యమంత్రి Revanth Reddy కి వేరే ఆప్షన్ లేదు. ఖచ్చితంగా మరి ఇప్పుడు వ్యూహాలతోటి ముందు పోయేటటువంటి అవకాశం ఉన్నది. కానీ kcr తాకిడి తట్టుకోగలుగుతాడా అనేది ఒక పెద్ద చర్చ. చూడాలి ఏం జరగబోతుంది అనేది చూద్దాం.